Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. ఇవాళ మీకు ఒక మంచి 133 గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ మన దగ్గర మీరు అబ్జర్వ్ చేసి ఇది మొత్తం కూడా 30 ఫీట్ల రోడ్డు. సో ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఇట్లా 1 కిలోమీటర్ వెళ్తే పోలేపల్లి సెజ్ వస్తుంది అనమాట. అక్కడ ఒక 40-50 కంపెనీలు కూడా ఉంటాయి. ఇటు 2 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇలా హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే, మీరు క్లియర్గా అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు వెహికల్స్ వెళ్ళేది, హోటల్స్ అన్నీ. ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే అన్నమాట. ఇక్కడ నుంచి షాద్ నగర్ 15 కిలోమీటర్లు, అలానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి 45 నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా. సో ఇక్కడ ఏదైతే మనకు స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆడొక స్టోన్ ఉంది చూడండి. సో ఈ మొత్తం ఈ 4 స్టోన్స్ అనమాట. ఇట్లా 30-40 సైజులో 133 గజాల ప్లాటు. ఈ పక్కనే మనకు ఒకటి డిగ్రీ కాలేజ్ ఉంటుంది. ఈ పక్కన ఒకటి 100 ఇల్లున్న విల్లా ప్రాజెక్ట్ ఉంటుంది. సో మంచి డెవలప్మెంట్స్ మధ్యలో తక్కువ బడ్జెట్లో ఇక్కడ డిస్ప్లే అవుతుంది కదా మీరు మనకు రేటు, అంత తక్కువ బడ్జెట్లో అయితే మనకి ఈ ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా నా నెంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.